అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మా దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎఫ్ఓ చందాదారులు ఇప్పటిదాకా తమ పొదుపులను సంప్రదాయ పద్ధతులను విత్డ్రా చేసుకునేవారు. కానీ పెరిగిన టెక్నాలజీ నేపథ్యంలో ఓ 5 ఏళ్లుగా ఆన్లైన్ ద్వారా బ్యాంక్ ఖాతాలకు సొమ్ము జమ అయ్యే విధంగా విత్డ్రా ప్రాసెస్ను సవరించారు. అయితే పీఎఫ్ విత్డ్రాతో పాటు వివిధ సేవలను వేగంగా అందించేందుకు ఈపీఎఫ్ఓ కీలక చర్యలు తీసుకుంటుంది. కేంద్ర కార్మిక మంత్రి మన్సుఖ్ మాండవీయ ఇటీవల ఈపీఎఫ్ఓ 3.0 వర్షన్ ప్రకటించారు. ఈపీఎఫ్ 3.0 ద్వారా ఏటీఎంల ద్వారా కూడా నేరుగా పీఎఫ్ ఖాతాల నుంచి నిధుల ఉపసంహరణకు వీలు ఉంటుంది అని కూడా తెలియచెప్పచ్చారు. ఈపీఎఫ్ఓ 3.0లో పీఎఫ్ సంబంధిత సమస్యల పరిష్కారానికి పీఎఫ్ కార్యాలయాల చుట్టూ తిరిగే అవకాశం లేకుండా సభ్యుడు నేరుగా ఆన్లైన్ ద్వారా సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. అలాగే పీఎఫ్ విత్డ్రా కోసం యజమానులపై ఆధారపడకుండా ఎప్పుడైనా ఎప్పుడైనా ఏటీఎంల నుంచి విత్డ్రా చేసుకునే సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకురానున్నారు. ముఖ్యంగా IT మౌలిక సదుపాయాలను గణనీయంగా అప్గ్రేడ్ చేయడం ద్వారా ఈ సదుపాయాలు సభ్యులకు అందుబాటులోకి రానున్నాయి. పీఎఫ్ ఉపసంహరణలను సరళీకృతం చేయడం, వాటిని మీ బ్యాంక్ ఖాతా నుంచి నగదు ఉపసంహరించుకున్నంత సులభం పీఎఫ్ విత్డ్రా ఫెసిలిటీలు సభ్యులకు అందించడమే లక్ష్యంగా ఈ కొత్త అప్డేట్స్ అయితే రానున్నాయి. ఈపీఎఫ్ఓ తన పీఎఫ్ ఖాతాదారులను ఏటీఎం అనుకూల వ్యవస్థతో అనుసంధానించాలని యోచిస్తుంది. అందువల్ల చందాదారులు తమ రిజిస్టర్డ్ యూనివర్సల్ అకౌంట్ నంబర్ లేదా లింక్డ్ బ్యాంక్ ఖాతాల ద్వారా తమ నిధులను యాక్సెస్ చేసుకోవచ్చు. అయితే విత్డ్రా సమయంలో మాత్రం రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ను ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే విత్డ్రా చేసుకునే సదుపాయం ఉండనుంది. ఏటీఎం యాక్సెస్తో పాటు ఈపీఎఫ్ఓ యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ ద్వారా కూడా పీఎఫ్ క్లెయిమ్లను ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటుంది. ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం, భీమ్ వంటి ప్రసిద్ధ ప్లాట్ఫామ్ల ద్వారా నేరుగా పీఎఫ్ అయితే ఖాతాల నుంచి మన బ్యాంకు ఖాతాలకు నిధులు బదిలీ చేసుకునే సదుపాయం అయితే అందుబాటులోకి రానున్నది. అయితే మరి ఈ ఈపీఎఫ్ఓ 3.0 మీకు ఒక ప్రత్యేకమైన పీఎఫ్ విత్డ్రా కార్డును కూడా అందిస్తుంది. ఇది సాధారణ ఏటీఎం కార్డులా పనిచేస్తుంది. ఈ కార్డు మీ ఈపీఎఫ్ నిధులను మీ సౌలభ్యం మేరకు నియమించిన ఏటీఎంల నుంచి నేరుగా ఉపసంహరించుకునేందుకు సదుపాయం కల్పిస్తుంది. నిర్దిష్ట వివరాలతో పాటు ఆమోదిత ఏటీఎంల జాబితా ఇంకా ప్రకటించకపోయినా ఉపసంహరణ ప్రక్రియ సరళంగా, వినియోగదారులు స్నేహపూర్వకంగా ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks.